హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను గోంగూర నిలవ పచ్చడి మా ఫ్రెండ్ కోసం అయితే చేస్తున్నానండి. వాళ్ళ ఇంటికి వచ్చి తనకి నేను ఇచ్చిన పచ్చడి నచ్చి తనైతే ఇప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో చేయించుకుంటుంది నాతో. దానికోసం ఇలా గోంగూర కడిగి నీళ్ళలో ఆరబెట్టుకుని ఆయిల్ వేసానండి. ఆ బేసిన్లో కొంచెం మందంగా ఉన్న బేసిన్లో వేసుకుంటే మంచిది. వేసుకొని అందులో అయితే ఈ కడిగి ఆరబెట్టుకున్న ఆకు అయితే వేసుకుంటున్నాం. అది దగ్గరగా మగ్గుతుంది. అయితే ఈ ఆకు మనం ముందు రోజు కడిగేసి నీడలో ఆరబెట్టుకోవాలండి, అసలు తడి లేకుండా. తడి ఉంటే కొంచెం పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుంది. నిలవ పచ్చడి కదా ఇది. తయారు చేసి ఒక 100 రూపీస్కి అయితే హోల్సేల్లో తీసుకున్నాము ఈ గోంగూర పచ్చడి. తయారు చేశాక ఒక 5 kgs వరకు వచ్చిందండి పచ్చడి అయితే మాత్రం. ఇలా కొంచెం సిమ్లో పెట్టుకొని అలా దగ్గరగా మగ్గించుకోవాలి. అలాగా మనకి ఇలా వస్తుంది. ఆకు చాలా ఎక్కువ వచ్చింది, అందుకోసం నేను 2 ఆయిల్ కింద వేయిస్తున్నానండి. ఇది ఇలా 50% వేగింది కదా, దీన్ని తీసి పక్కన పెట్టేసి మళ్ళీ మిగతా పచ్చాకు కూడా వేయించి అప్పుడు అది కూడా ఈ స్టేజ్కి వచ్చాక ఇది అది కలిపి వేసేసి అలా ఒక పావు గంట 20 నిమిషాలు పక్కన అలా సిమ్లో పెట్టి మగ్గించామన్నమాట. అలా అడుగంటకుండా దగ్గరగా చూసుకుంటూ ఉండాలండి మనం. ఇదిగోండి, ఇది అయిన తర్వాత అది కూడా యాడ్ చేసి అప్పుడు మేము మొత్తం అంతా మగ్గించుకున్నాం. ఇది కూడా వేసేస్తాము. వేసేసి శుభ్రంగా రెండు కలిపి చాలా టైం పడుతుందండి, ఒక 20 minutes half an hour అలాగా సిమ్లో పెట్టాలి. చాలా ఓపికగా చేసుకోవాలన్నమాట. దానికి అది మగ్గుతుంది కదా, ఆ గ్యాప్లో టైం వేస్ట్ అవ్వకుండా ఏం చేసామంటే ఈ ధనియాలు ఇవి 20 రూపీస్ ఇవి తీసుకున్నాము. అంటే ఒక 300 ml water పట్టే గ్లాస్ అంత వచ్చాయన్నమాట. అవి వేయించి ఇలాగ కొంచెం చల్లారించుకుంటున్నాం. మంచి స్మెల్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుందాం. అలాగే ఇంకొక 200 ml జీలకర్ర అండి. ఇది ధనియాలు 300 ml, జీలకర్ర 200 ml తీసుకొని, అంటే ఒక గ్లాస్తో కొలుచుకోవాలనుకుంటే మీకు ఐడియా కోసం చెప్తున్నాను. అది కూడా ఫ్రై చేసుకొని మంచి స్మెల్ వచ్చాక అది కూడా ఒక 2 నిమిషాలు చల్లారించి మిక్సీ పట్టేసి పౌడర్ అయితే చేసుకోవాలండి. దానికోసం ఒక 2 మినిట్స్ నేను చల్లారిస్తున్నాను. జీలకర్ర ధనియాలు వేయిస్తే మంచి స్మెల్ ఎలా వస్తుందో అలాగే ఈ రెండు ఇంతలా వేయడం వల్ల ఈ పచ్చడికి కూడా అంతే మంచి ఫ్లేవర్స్ అయితే యాడ్ అవుతాయండి. ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది బయటికి. ఇదిగోండి, ఇప్పుడు అవన్నీ చేసినప్పటికీ మన గోంగూర ఇలా చక్కగా మగ్గింది. ఇప్పుడు దీన్ని మనం రుబ్బకుండానే కొంచెం గరిటెతో అయినా మెత్తగా చేసేయచ్చు. కానీ ఇలా ఆకుల్లా కాకుండా నాకు మెత్తగా, మరీ అంత మెత్తగా కాదు, జస్ట్ ఒక్కసారి మిక్సీలో వేసి టక్కుమని ఇలా రుబ్బేసి, జస్ట్ అంత మెత్తగా కాదు, అలాగని ఇంత గట్టిగా కూడా కాదు. ఇదైతే అయిపోయిందండి వేగడం. మేము సిమ్లో పెట్టి ఆ స్టేజ్ వరకు వేయించుకోవాలి. దాని తర్వాత ఇలా జీలకర్ర పొడి చేసుకున్నాము, అలాగే ధనియాలు కూడా పొడి చేసుకున్నాము రెండును. ఇవి ఆ పౌడర్లు అన్నమాట.
ఇదిగోండి ఆ జీలకర్ర కూడా వేసేసుకుని పౌడర్ చేసేసుకుందాం. ఈ రెండు పౌడర్లు అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక చెంచా ఆవాలు, అలాగే ఒక్క చెంచా మెంతులు కూడా వేసి వేయించుకున్నామండి. అవి కూడా పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఇదిగోండి ఈ రెండు, అదొక చెంచా ఇదొక చెంచా ఆవాలు మెంతులు అనమాట. మీకు ఈ పచ్చడి టేస్ట్ అంతా ఈ మనం వేసిన ధనియాలు, జీలకర్ర, ఈ మెంతులు, ఆవాలు పౌడర్లోనే ఉంటుందండి. ఇవన్నీ ఇలా మంచిగా ఫ్రై చేసి వేస్తేనే వస్తుంది. అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. గోంగూర ఈ గ్యాప్లో మేము జస్ట్ ఒక్క ట్రిప్ వేసి మిక్సీ చేసుకున్నాం. అవన్నీ కలిపేసరికి పోపు చల్లారి ఉండాలండి. అందుకోసం ముందే పోపు వేసేసుకుంటున్నాం. అవన్నీ కలుపుకుంటానే, అవన్నీ తర్వాత కలుపుతాం. ముందు పోపు వేసేసుకొని మనం వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే చల్లారినప్పటికీ మనం అవన్నీ కలిపేసుకోవచ్చు. లాస్ట్లో పోపు యాడ్ చేసుకోవచ్చు. అందుకోసం పోపు కోసం ఇలాగా ఒక 6 వెల్లుల్లిపాయలు అయితే తీసుకొని పెద్ద సైజు కచ్చా పచ్చగా చితక్కొట్టుకున్నామండి. చితక్కొట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసాము. జీలకర్ర ఒక 2 స్పూన్లు, ఆవాలు ఒక 2 స్పూన్లు వేసి అది కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు ఈ వెల్లుల్లిపాయలు దంచిన ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నామండి. ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేస్తాను. అవి ఫ్రై అయ్యాక ఇదిగోండి ఒక 2 నిమిషాలు ఫ్రై అయ్యాక మొత్తం ఇవి కూడా వేసేసి మొత్తం అన్నీ వేసేసినట్టే. ఇంకా ఇడ్లీ కూడా ఫ్రై చేసుకొని వేగిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుందండి ఈ వెల్లుల్లి వల్ల. మనం పోపు వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుంటే చల్లారుతుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులో నుంచి కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి ఈ వెల్లుల్లి ఇవన్నీ ఉండడం వల్ల. పోపు అయిన తర్వాత ఈ గ్యాప్లో ఇది రుబ్బుకున్నాం మేము పచ్చడి గోంగూర. జస్ట్ ఒకే ఒక ఇలా మిక్సీలో వేయడం, జస్ట్ ఇలా తిప్పి వదిలేయడం అనమాట. మరీ మెత్తగా కూడా కాదు. దాంట్లో మనం ఇందాక ఇప్పుడు కలుపుతున్నది ఏంటంటే పండుమిర్చి. దీనికి కారానికి నేను ఏం వేస్తానంటే పండుమిర్చి అనమాట. ఇప్పుడు ఆ పండుమిర్చి పేస్టే వేసి కలిపానండి. దాన్ని కూడా మిక్సీలో వేసేసాను. ఇప్పుడు ఇందాక పట్టిన పౌడర్లన్నీ వేసి కలిపేస్తున్నాం. పండుమిర్చి పేస్ట్, అలాగే ధనియాలు, ఈ కారానికి సరిపడినన్ని పండుమిర్చి ఒక పావు కేజీ అయితే సరిపోయాను మాకు. వాటిని డైరెక్ట్గా కడిగేసి తుడిచేసి పేస్ట్ చేసేసుకోవడమే, ఇంకా అందులో ఏం అవసరం లేదు. ఉప్పు కూడా రాళ్ళు ఉప్పును అలాగే మిరపకాయలు కలిపి పేస్ట్ చేసి వేసుకున్నామండి. అలా ఒక్కొక్క పొడులు అన్నీ కలిపి ఇందులో కలుపుకున్నాం బాగా మిక్స్ అయ్యే వరకు. అప్పుడు లాస్ట్లో పోపు వేస్తామన్నమాట.
కారానికి పండుమిర్చి, ఉప్పేమో ఉప్పు కళ్ళు వేసి మిక్సీ పట్టుకున్నామండి. ఇదిగో ఇది అనమాట. ఇలా పట్టేసి ఇదిగో చూసారా పండు మిరపకాయలు ఎలా కనిపిస్తున్నాయో. ఈ రెండు అంటే కారం చూసుకుంటూ కలుపుతున్నాము. స్టార్టింగ్లో కొంచెం కలిపాం కదా, మాకైతే కరెక్ట్గా పావు కేజీ సరిపోయండి పండుమిర్చి. కారం చూసుకుంటూ నెమ్మది నెమ్మదిగా కలుపుతున్నాం. కల్లుప్పు పండుమిర్చి ఒకసారి పేస్ట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇవన్నీ కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మన పోపు అయితే ఈ స్టేజ్లోకి వచ్చాక ఆపేసుకోవాలండి. అది చల్లారుతుంది కదా, అది కూడా వేసేసి యాడ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇంత మంచిగా అయితే ఫ్రై అవ్వాలి పోపు. చల్లారిన తర్వాతే వేసుకోవాలి. ఇలాగ వేసిన తర్వాత బాగా కలుపుకుంటే కనుక కొంచెం మంది సాల్ట్ అది తక్కువ ఎక్కువ తింటారు కాబట్టి మీ తినే సాల్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మాకు కూడా కొంచెం సరిపోలేదు, అప్పుడు కొంచెం మళ్ళీ సాల్ట్ చల్లి అడ్జస్ట్ చేసాం. ఇంకొంచెం ఆయిల్ మరగబెట్టి వేస్తున్నాము, ఎందుకంటే నిల్వ పచ్చడి కదండి, ఎక్కువ ఆయిల్ లేకపోతే బూజు పట్టేస్తుంది. ఆయిల్ సరిపోలేదని ఇంకొంచెం యాడ్ చేస్తున్నాం, ఎందుకంటే ఈ పచ్చడి చాలా ఎక్కువ వచ్చింది, 5 kgs వరకు. ఇది హోల్సేల్లో 100 రూపీస్కి గోంగూర చాలా ఎక్కువ వచ్చింది. తనకి ఈ పచ్చడి బాగా నచ్చి ఊరు పంపిస్తాను అని చెప్పి చేయిస్తుంది. ఇదిగోండి 5 kgs వరకు వచ్చింది పచ్చడి అయితే. ఇంకా మన పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టేనండి. మీకు మొత్తం టేస్ట్ అంతా కూడా ఈ పౌడర్లోనే ఉంటుంది. గోంగూర పులుపు కూడా కొంచెం గోంగూర పులుపు తక్కువ ఉందనుకోండి, చిన్న చింతపండు కూడా మన పండుమిర్చి ఏంటది సాల్ట్ ఉప్పు కళ్ళును పండుమిర్చి ఆడుకుంటున్నాం కదా, అందులో కొంచెం చింతపండు కూడా వేసి ఆడేసుకుంటే సరిపోద్దండి. లేదు ఈ పులుపు సరిపోయింది గోంగూరదే అనుకుంటే కనుక వేసుకొని అవసరం లేదు, ఎందుకంటే కొన్ని గోంగూరలు చాలా పుల్లగా ఉంటాయి. మాకైతే ఇందులో చింతపండు పడలేదు. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ ఎలా ఉందో చెప్పడం అయితే మర్చిపోద్దు. నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం, అందుకని ఈ పచ్చళ్ళు నాకు అనుగుణంగా నేను ఇలాగా మార్చుకుంటూ నా టేస్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటాను. ఇది అయితే చాలా బాగా కుదురుతుంది, మా ఫ్రెండ్స్ అందరికీ చాలా ఇష్టం, అందుకోసమే తను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మరీ చేయించుకుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఉంటానండి, బాయ్. ఇలా లాస్ట్లో మాకు ఇష్టం అని చెప్పాను కదా, మా ఫ్రెండ్స్ అందరం కలిపి కొంచెం పచ్చడి కొంచెం రైస్తో కలిపి తినేస్తే కానీ ఆ రోజు మేము సాటిస్ఫై అవ్వలేము కదా, అందుకోసమే తినేస్తున్నాం. ఉంటానండి, బాయ్.